హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం కేసరి స్వీట్ ఎలా చేయాలో చూసేద్దాం రండి. కేసరికి కావాల్సిన ఐటమ్స్: ఒక కప్పు పంచదార, ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు జీడిపప్పు, ఒక కప్పు కిస్మిస్ అండ్ నెయ్యి, రెండు మూడు యాలకులు అండ్ కలర్. కలర్ అనేది లైట్గా తీసుకోవాలండి. ఇందులో కలరు వేసుకుంటే బాగుంటుందని చెప్పి లైట్గా తీసుకుంటున్నామండి మేము. అలాగే స్టవ్ వెలిగించుకొని వేడి అయిన తర్వాత గి గిన్నెలో కొంచెం ఆయిల్ నెయ్యి ఆయిల్ బదులు ఇక్కడ మనం నెయ్యే వాడతామండి ఎక్కువ శాతం. ఇందులో నెయ్యి అనేది మనకి బాగుంటుందండి ఈ కేసరికి. నెయ్యి నెయ్యిలో కిస్మిస్, జీడిపప్పు విడివిడిగా వేయించుకోవాలండి. తర్వాత బొంబాయి రవ్వ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని వేయించుకోవాలి. బ్రౌనిష్ కలర్ వచ్చేంతవరకు వేయించుకొని పక్కన పెట్టేసుకుందామండి. యాలకులు ఉన్నాయి కదా, ఆ యాలకులు మనం దంచేసుకొని మెత్తగా చేసుకోవాలండి. తర్వాత అదే గిన్నెని ఉంచేసేసి మనం ఇక్కడ ఒక గ్లాసు గీత ఉంది కదండి, అక్కడ దాకా ఆ బొంబాయి రవ్వ అనేది తీసుకున్నాం. కానీ మేము ఇక్కడ గ్లాస్తో టూ గ్లాస్ వాటర్ అనేది తీసుకున్నాము. అలాగే కొంచెం వాటర్లో ఇందాక ఏదైతే మనం కలర్ తీసుకుంటున్నాం అని అన్నాం కదండి, ఆ కలర్ కొంచెం అందుట్లో వేసేసుకొని కలిపేసుకొని ఈ వాటర్లో మిక్స్ చేసేసుకోవాలండి. ఈ విధంగా మనకి బాగా కాగిన తర్వాత బొంబాయి రవ్వ తీసుకొని ఈ బొంబాయి రవ్వను కూడా ఈ వాటర్ ఈ దాంట్లో మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసేసుకుంటే ఈ విధంగా ఉండలు కట్టకుండా మనం తిప్పుకుంటూ ఉండాలండి. ఆ గరిటతో మనం కలుపుకుంటూ ఉండాలి. అలాగే పంచదార తీసుకున్నాం కదండి, ఆ పంచదారని కూడా మనం దీంట్లో వేసేసుకున్నామండి. ఈ విధంగా ఉండలు రాకుండా కలుపుకోవాలి. కాసేపు కలిపేసేసి ఉంచుకోవాలి. అలాగే యాలకులు అనేవి మనం తీసుకున్నాం కదండి, ఆ యాలకుల పొడిని దీంట్లో వేసేసుకోవాలి. రెండు మూడు స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేసుకుందామండి. ఇక్కడ ఎక్కువ శాతం ఈ కేసరి అనేది రవ్వ కేసరి కొంచెం నెయ్యి అనేది వేసుకుంటే ఆ టేస్ట్ అనేది వేరండి. ఇందాక మనం వేయించుకున్న కిస్మిస్, జీడిపప్పు అనేది కూడా ఇందులో కలిపేసేసుకోవాలండి. కొంచెం సేపు అలా కలుపుకుంటూ ఉడి ఉడికిపోయిందండి. చూడ చూసారా, కేసరి చాలా సింపుల్గా రెడీ అయిపోయిందండి.
మనం ఎప్పుడైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి లేదంటే బ బర్త్డేస్ అట్లా ఉంటాయి కదా, పండగలు, వాటికి కూడా మనం సింపుల్గా రెడీ చేసేసుకోవడానికి ఈజీగా ఉందండి ఈ కేసరి, రవ్వ కేసరి. ఈ విధంగా మా పిల్ల మా పిల్లలు అడిగితే ఇలా కేక్ లాగా చేసి మేము దాన్ని కొంచెం జీడిపప్పులతో కిస్మిస్లతో డెకరేషన్ చేసామండి. ఎలా ఉందో చూసి చెప్పమని అడిగామండి. తినేసి బాగుంది బాగుందని సూపర్గా ఉందని చెప్తున్నారండి. ప్లీజ్ అండి, మీకు ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. గమనికండి, ఈ కలర్ అనేది మనం ఈ కేసరిలో యూజ్ చేయకూడదండి, క్యాన్సర్స్ అలాంటివి వస్తాయి. బట్ ఇక్కడ కలర్ కోసం మేము వేసాము, కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా అండి, అందువల్ల మేము వేసాము. సో మీరు చేసుకోకండి అట్లాగా.